తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యిని సరఫరా చేసిన డైరీల జాబితాలో మరొకటి చేరింది. సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణలో ఉత్తరాఖండ్కు చెందిన Harsh fresh dairy foods private లిమిటెడ్కు ఇందులో పాత్ర ఉందని తేలింది. ఈ సంస్థ డైరెక్టర్లుగా విపిన్ జైన్, పొమిల్ జైన్ ఉన్నారు. వీరు ఉత్తరాఖండ్ రూర్కీ జిల్లా కేంద్రంలోని భోలేబాబా ఆర్గానిక్ డైరీలోనూ డైరెక్టర్లుగా ఉన్నారు. టీటీడీకి నెయ్యి సరఫరా కాంట్రాక్టును దక్కించుకునేందుకు 2019 నుంచి విపిన్ జైన్, పొమిల్ జైన్ విశ్వ ప్రయత్నాలు చేశారు. అప్పట్లో నెయ్యి పంపిన 2022లో ఆ సంస్థ ట్యాంకర్లను టీటీడీ తిరస్కరించింది. దీంతో పెళ్లకూరు మండలం పునబాకలోని వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ ద్వారా సరఫరా కొనసాగించారు. చివరగా తమిళనాడు దిండిగల్లోని ఏఆర్ డైరీని ముందుపెట్టి వ్యవహారం నడిపించినట్లు సిట్ గుర్తించింది. దీంతో ఈ మూడు డైరీలను ఛార్జ్షీట్లో నిందితులుగా సిట్ పేర్కొంది.